మూడున గెలిస్తేనే తొమ్మిదిన అన్ని ఆ ఆరు హామీలను అమలు చేస్తామని చెప్పి ఇప్పటి వరకు ఏం చేసింది లేదు, పోయేది లేదు. అన్నింటికీ ఒకటే మంత్రం చెప్పిళ్ళు. ఏమని చెప్పిళ్ళు, ఏం కథ అంటే ఒకసారి చదువుతుంది. జీవితం అంతా అధర్మ పాలన చేసిన దుర్యోధనుడు కూడా ఆఖరి నిమిషంలో పాండవులది అధర్మ యుద్ధం అన్నాడట. అలా ఉంది కాంగ్రెస్ నాయకుల తీరు. అరవై ఏండ్ల పాటు తెలంగాణ ప్రజలను వంచించి మోసం చేసిందే కాంగ్రెస్ పార్టీ. అయినా ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అంటూ తెలంగాణ ప్రజలను ప్రాధేయపడితే మరోసారి అవకాశం ఇచ్చినా పాలన సాగించకుండా బీఆర్ఎస్ ను తిట్టడమే కాంగ్రెస్ పార్టీ పనిగా పెట్టుకుంది. ప్రజారంజక పాలన పదేళ్ల పాటు సాగించిన బీఆర్ఎస్ పాలనను ప్రశ్నించే నైతిక అర్హత కాంగ్రెస్ కు లేనే లేదు. ప్రజలను పదే పదే మభ్యపెట్టి ఎన్నికల ప్రచారం చేసింది కాంగ్రెస్. ఎన్నికలనగానే అలవి కాని హామీలను గుప్పించింది కాంగ్రెస్. అధికారంలోకి రాగానే ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను తుంగలో తొక్కింది కాంగ్రెస్. ఆరు గ్యారంటీలను ఉదరగొట్టి ఇప్పుడు బిత్తరపు చూపులు చూస్తున్నది కాంగ్రెస్. ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చక వంచిస్తుంది కాంగ్రెస్. ఉమ్మడి రాష్ట్రంలో ఏనాడు తెలంగాణ ప్రయోజనాలు కాంగ్రెస్ పట్టనే లేదు. కానీ రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ తెలంగాణ తెచ్చిన తర్వాత బీఆర్ఎస్ పాలన వచ్చిన తర్వాత ఎన్నికల ముందు చెప్పినవే కాదు చెప్పవే కూడా అనేకం కూడా అమలు చేసిన ఘనత మాది. ప్రజలు అధికారం ఇచ్చిన తర్వాత ఇచ్చిన హామీలను అమలు చేయకుండా ఇంకా కాంగ్రెస్ పార్టీ నేతలకు ఆ అరుపులెందుకో అర్థం కావడం లేదు. ఇంకా బీఆర్ఎస్ మీద పెడబొబ్బలు ఎందుకో పెడుతున్నారో వారికే తెలియడం లేదు. పాలించమని ప్రజలు పదేళ్ల తర్వాత అధికారం అప్పగిస్తే బీఆర్ఎస్ చేసింది ఏంటి అంటూ కూడా ప్రశ్నించుకుంటూ కూర్చున్నారు. ఇచ్చిన హామీలను గాలికి వదిలేస్తున్నారు. తెలంగాణ ప్రజలారా దయచేసి ఆలోచించాలి ఇక్కడ. ఆ దాంతోపాటు కాంగ్రెస్ లో మిడిసిపట్టు మిడిమిడి జ్ఞానం ఉన్న నాయకులు తప్ప వివేకవంతమైన నాయకులు లేరు. కాలం కలిసి వచ్చినప్పుడు ఎవరు ఏది చేసినా బాగానే ఉంటుంది. కానీ అబద్ధాలతో ఎల్లకాలం గడపలేరు కదా, ప్రజలు నమ్మించలేరు. అయినా ఇప్పుడు ప్రజలకు కావాల్సింది నమ్మకం, భరోసా, ఇచ్చిన హామీలు అమలు, అంతే తప్ప కాలయాపన కాదు. ఎన్నికలు అయిపోగానే ప్రమాణ స్వీకారం రోజే ఆరు గ్యారంటీల అమలు అని చెప్పిందే కాంగ్రెస్ పార్టీ. మరి ఇప్పుడు వాటి అన్నింటినీ దాటవేసే ధోరణి ఎవరు చేస్తున్నారనేది ప్రజలకి ఎక్కడా వినపడింది కాదు. ఏనాడు ప్రజలకు ఇచ్చిన హామీని బీఆర్ఎస్ వదలలేదు. అలవి కాని హామీలను మా గుప్పించి అబ్ద అబద్ధాలు పదే పదే వెళ్ళబోసి ప్రజలను మాయం చేసి మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిన మరుసటి రోజు నుంచే తెలంగాణ ప్రజల యొక్క జీవితాలను తలకిందులు చేసింది, తలకిందులు చేసింది. గుర్తుపెట్టుకోరు, ఇంత ఘోరంగా చేసింది. వీళ్ళు చేసిన పని అంతా ఇంత కాదన్ను మీరు చూస్తే ఆశ్చర్యాన్ని కూడా వ్యక్తం చేస్తారు. మీరు చూడుర్రి, అసలు మేము అధికారంలోకి రావాలన్న ఆలోచన తప్ప అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ఏం చేయాలి, ప్రజలకి ఎలా సేవ చేయాలనే సోయి కూడా లేదు వీళ్లకు. గుర్తుపెట్టుకోరు. అది మరోసారి స్పష్టమైంది. ఎంతసేపు అధికార యావ తప్ప సేవ చేద్దామన్న సోయి ఏనాడు ఉండదు, ఇప్పుడు కూడా లేదు. అసలు ఏ ధైర్యంతో ఆరు గ్యారంటీలు ఇచ్చారనే దానిపై వారిలో ఏ ఒక్కరికైనా సమాధానం ఉందా? ఏ ఒక్కరికైనా, ఎవరికి లేదు. మీ అందరికీ తెలిసిన విషయమే. లంక బిందెలు ఏంది లంకె బిందెలు ఉన్నాయని వచ్చాం అంటూ పొంతనలేని సమాధానాలు చెప్పి తప్పించుకుంటా తప్పించుకుంటామంటే మోసం చేస్తామంటే తెలంగాణ ప్రజలు క్షమించరు. అధికారంలోకి వచ్చిన మరుక్షణమే ఆరు గ్యారంటీలు అమలు చేస్తామంటే ఊకదంపుడు మాటలు అనేకం చెప్పారు. ఎన్నికల ప్రచారంలో పదే పదే చెప్పారు. ఎన్నిసార్లు చెప్తున్నారనే ఆలోచనతో ప్రజలు నమ్మారు. నమ్మితే కదా మోసం చేసేది అన్నట్లుగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని మోసం చేసి తీరింది. ఎన్నికల ముందు కరెంటు బిల్లులు కట్టద్దని చెప్పింది. అంతే కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం అంతేకాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది, తెలంగాణ ప్రజల కరెంటు బిల్లులు కాంగ్రెస్ పార్టీ కడుతుంది, సోనియా గాంధీ చెల్లిస్తుంది అని చెప్పింది. ఇప్పుడు ఏమైపోయింది? అధికారం కోసం నేను చెప్పిన మాటలేంటి? ఇప్పుడు వంద రోజుల సమయం కోరడం ఏంటి? అప్పుడు అలా చెప్పాల్సి ఉంటే కా చెప్పాల్సి ఉండే ఉంటే కానీ అలా చెప్పలేదు. అధికారంలోకి వచ్చిన వెంటనే పదిహేను వేలు ఇలా రకరకాల బూటకపు మాటలు చెప్పిన పరిస్థితి తెలంగాణ ప్రజలందరికీ కూడా ముందుంచుతున్నాను. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు అధికార ధ్యావ తప్ప అధికార ధ్యాస తప్ప ఇంకోటి లేదు. నేను చెప్తున్నా కదా, చూడు మీరు పేపర్లు ఇగో నేటి దాత్రిలా చాలా క్లారిటీగా కూడా రాసిర్రు హరీష్ రావు ఇంటర్వ్యూకు సంబంధించి. నేను ఎందుకు చెప్తున్నా అంటే మిత్రులారా, రేపు రేపు తెలంగాణలో ఏం జరగబోతున్నది, ఏం కథ అనేది కూడా ఒకసారి ఆలోచించాలి. మన తెలంగాణలో అధికారాన్ని చూసి కాంగ్రెస్కు మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు నవ్వుకుంటున్నారు తెలుసా? వాస్తవం ఇది, మీకు అర్థం కావట్లేదు. మంచి నాయకుని వదిలేసి ఏమైంది మీకు అని అడిగే పరిస్థితికి వచ్చాయి. ఇక ఏం చెప్పుదని చెప్పు.